ప్రజాస్వామ్య పాలనా వ్యవస్థలో మన వ్యవస్థను మనం గుర్తించడం, మన రాజ్యాంగాన్ని మనం గౌరవించడం, మన చట్టాలను మనం ప్రేమించడం అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటే ఎంత కాదన్నా ఎంత లేదన్నా ఎవరు ఎన్ని రకాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రతి వ్యక్తి విధానం కాదు కానీ వ్యవస్థ విధానమే ప్రజాస్వామ్యానికి ప్రామాణికంగా గమనిస్తే మరి ప్రజాస్వామ్యంలో ఎన్ని లోపాలు ఉన్నాయి, రాజకీయ నాయకుల్లో ఎన్ని పాపాలు ఉన్నాయి అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటే ఎవరు పాపాలు చేస్తున్నారు, ఎవరు మన బీసీలకు అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు అంటే నిజంగా అంటే ఒక్క విషయాన్ని చెప్పాల్సిన పరిస్థితి వస్తే మాత్రం ప్రజాస్వామ్య పాలన వ్యవస్థలో ప్రధానంగా అంటే బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అనే విధానంని మనం తప్పుపట్టలేం. ఎవరి మీద అభిమానం వాళ్ళకు ఉంటుంది, ఎవరి కుల గణం అని చెప్పడం కాదు, కానీ ఒకప్పుడు పుట్టిన కులాలే ప్రామాణికం అన్న విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే మరి వ్యవస్థలో వాస్తవంగా కులగణన అన్నారు. మీరు కులగణనలో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఓబీసీల కలలను నిజం చేస్తాం అన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, నేను మీకు చెప్పేటంతటి వాడిని కాకపోవచ్చు, కానీ సామాజిక కోణం దృష్టితో ఆలోచన చేస్తే ఒక రెడ్డి ఒక రావు అన్న కోణంలోనే వ్యవస్థను అంటే తెలంగాణ వ్యవస్థ అనుకుందామా, ఒకప్పటి ఆంధ్ర తెలంగాణలో కలుపుకొని మాట్లాడుకుందామా, లేదా మనం వ్యవస్థ గురించి మాట్లాడాలనుకున్నప్పుడు ముఖ్యంగా ఒక Padma Peetam పత్రికా ఎడిటర్గా కావచ్చు, ఒక జర్నలిస్ట్గా కావచ్చు, ఒక సామాన్య పౌరుడిగానే అనుకున్న తప్పు లేదు అని అనుకుంటే మీరు నిజంగా కులగణన ఎవరు జరపాలి అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటే ప్రామాణికంగా అధికారికంగా ఉన్న మిమ్మల్ని మేము గౌరవించాలి, ప్రేమించాలి, మీ పాలన వ్యవస్థను మేము స్వాగతించాలి అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటే మాత్రం మాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. సందేహాలు ఏంటంటే ముందు మా బీసీలను మీరు వర్గీకరణ అనే విధానాన్ని పక్కన పెట్టండి. బీసీలు మేము ఎప్పటికైనా బీసీలమే, మాలో ఐక్యత ఉందా లేదా అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటే మాలో ఏ ఒక్క అంటే బీసీ ఆర్గనైజేషన్లో ఉన్న ఓబీసీ అనే కాన్సెప్ట్ను గుర్తు చేసుకుంటే బీసీబీలు అన్న ఒక కోణాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే రావులు రెడ్లు, నేను రెడ్లను విభజించను, రావులను విభజించను, అందరూ సమానులే అన్న కోణాన్ని మనం గుర్తు చేసుకుంటే నిజాయితీ, ప్రజాస్వామ్య పాలన వ్యవస్థలో నిజాయితీ ఉండాలి, దానికి ఒక ప్రామాణికం ఉండాలి. ప్రామాణికకు ప్రజా ప్రజాస్వామికంగా ఒక విధానాన్ని మనం గుర్తు చేసుకుంటే అధికారికంగా చేయాల్సిన కొన్ని పనులు అనాధికారికంగా చేయడం కాదు, కానీ తప్పకుండా అంటే ఒక నేను పద్మశాలి కులం అని నేను అనను, బీసీ వర్గం అని నేను అనను, కానీ రెడ్లు రావులే రాజకీయ పెత్తనంలో వాళ్ళ ప్రాముఖ్యతను పెంచుకుంటూ బీసీలను బందీలను చేస్తున్నారు, బందీలను చేస్తున్నారు, బందీలను చేస్తున్నారు, చేస్తున్నారు, చేస్తున్నారు. మేము బీసీలంతా మీరు చేస్తున్నంత చూస్తుంటూ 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 కళ్ళు ఉన్నాయి కానీ చూడలేము అనుకుంటున్నారు. మాట్లాడగలిగే వ్యక్తులు మాట్లాడలేకపోవడాన్ని గమనిస్తే నేను ఒక్క అంటే పద్మశాలి అనడం లేదు, కానీ పద్మశాలి కులంలో పుట్టాను కాబట్టి, ఆ కులం మీద నాకు ప్రేమ ఉంది కాబట్టి ఆ కులాన్ని నేను ప్రేమించాలి, గౌరవించాలి, వారి ఆలోచన విధానాన్ని స్వాగతించాలి అనుకున్నప్పుడు మా నాయకులు, మా పద్మశాలి నాయకులు, మా పద్మశాలి నాయకులు ప్రతి పార్టీలో బందీలుగా ఉన్నారు, బందీలుగా ఉన్నారు, బందీలుగా ఉన్నారు. మీరు బంధించారా, వారు బందీలుగా ఉన్నారంటే ఇది ఒక అవసరం. వ్యక్తి అవసరం వేరు, కుల అవసరం వేరు, రాజకీయ అవసరాలు వేరు అన్న విషయాన్ని సామాజిక కోణంతో నిజాయితీగా నిబద్ధతగా చూడాలనే పరిస్థితి వస్తే మాత్రం ఇంకా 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 ప్రజాస్వామ్య పాలన వ్యవస్థలో ఇన్ని సంవత్సరాల స్వాతంత్రం వచ్చిందని జెండా ఎగరేసుకోవడమే తప్ప ఏ జెండా ఎవరు ఎగరవేయాలి, ఎవరు ఏ కులం అని కావడం నేను అనను. కులం ప్రామాణికమని అనుకున్నా అది అనుకోకపోయినా నిజాయితీ నిబద్ధత చట్టపరం అనుకున్నప్పుడు మరి బీసీలకు మాకు అంటే మీరు ఎంతవరకు రెడ్డిలు రావులే ప్రధానంగా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి నేను విభజించను, పాలించాల్సిన అవసరం నాకు లేదు, అధికారం నాకు అక్కరలేకపోవచ్చు. కానీ మీ తిక్క తిక్క వేషాలు, రాజకీయ నాయకులు కొందరు తిక్క వేషాలు, కొందరి పేర్లు అవసరం లేదు, పేర్లు అవసరం లేదు. మేము తెలంగాణ తెచ్చినాం, మేము తప్ప ఇప్పటికీ మా అధికారం, మా లెక్క, మా కాందాను, మా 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 అనే కొందరి నాయకులు పార్టీలు అనే పేరు చెప్పడం, ఏ పార్టీ అనేది తెలుసు. ఏ పార్టీని కూడా మనం గౌరవించాలా, ప్రేమించాలా అంటే ప్రేమించడం నాయకుల్లో నాయకుల్లో నిజాయితీ లేదు, లేదు నాయకుల్లో నిజాయితీ లేదు. ఒకే ఒక్క విషయాన్ని చెప్తాను, ప్రజాస్వామ్యంలో చట్టాలు ఎవరు రాశారు, ఎవరు చట్టాలు ఎవరు అధికారంలోకి వస్తున్నారు, ఓట్లు ఎలా అమ్ముడు పోతున్నాయి, ఎందుకు అమ్ముడు పోతున్నాయి, కొనకుండా గెలవలేమా అంటే మొత్తం రాజకీయ నాయకులు అనేటువంటి ఈరోజు ఉన్న అధికార నాయకులు ఏ ఒక్క నాయకుని కాదు. మీరు అధికారికంగా ముఖ్యమంత్రిగా ఉన్నారా, ప్రధానమంత్రిగా ఉన్నారా అంటే ఇంట్లో ఉంటే నామినేషన్ వేసి ఇంట్లో ఉంటే గెలిచినోడు మొగోడు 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 మొగోడు, వాడు రాజకీయ నాయకుడు. వాడు అనకూడదు, వారు అందాం. ఒక మాట వచ్చిన తర్వాత వారు అంటే వాళ్ళు చేసే వ్యవహారాలకు మరి నిజాయితీగా ఉన్నవాళ్ళు వారవుతారు, క్రమశిక్షణగా ఉన్నవారు వారవుతారు. క్రమశిక్షణ లేకుండా అధికారాన్ని నా చేజిక్కించుకుంటా అన్నోడు బీసీల దృష్టిలో వాడే, వాడు వాడే, వాడే వాడు, వాడే వీడు, వీడే వాడు అనుకున్నప్పుడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. కానీ పార్టీలు ఎవరి కోసం పనిచేస్తున్నాయంటే వాళ్ళు ఆర్థికంగా ఉన్న వాళ్ళనే ప్రేమిస్తారు, ఆర్థికంగా ఉన్నవారిని గౌరవిస్తారు, ఆర్థికంగా ఉన్నవారిని వారు రాజకీయంగా ఎదగనిస్తారు. అది ఇప్పుడు ఒక ఓటు, ఒక నోటు, ఒక కోట్లకు కోట్లు అన్న కోణంలో డబ్బు లేనివాడు రాజకీయంగా సర్పంచ్గా కాదు వార్డు మెంబర్గా కూడా ఓటు వేసే అవకాశం లేదు. రేవంత్ రెడ్డి గారు మీకు ముఖ్యమంత్రి గారు కదా, మీకు దమ్ముంటే మీ దగ్గర సొమ్ము ఉండొచ్చు, నేను దమ్ము అంటున్నాను. మీరు రాజకీయంగా ఒక పార్టీ పరంగా నాయకునిగా, ఒక పార్టీ ముఖ్యమంత్రిగా కాదు, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఎవరున్నా పార్టీ ప్రామాణికం ప్రజాస్వామ్యానికి అనుకున్నప్పుడు పార్టీలో బీసీలకు ఎన్ని పదవులు ఉన్నాయి అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటే ఈ కులగణన కాదు, దమ్మున్నోడు సొమ్మున్నోడు అనుకున్నప్పుడు మీరు ఉన్న మీరు ఎప్పుడు చేసినా అంతర్గతంగా ఉండే ఆలోచనలకు మీరు ఒక్కరేం చేయరు. మీకు ఒక వర్గం ఉంటుంది, పార్టీ ఉంటుంది. మీకు స్వేచ్ఛ ఎక్కడుంది? పార్టీలో మీకు స్వేచ్ఛ ఉందా? ముఖ్యమంత్రి గారు, పార్టీలో మీకు స్వేచ్ఛ ఉందా? మిమ్మల్ని గుంజడానికి, మిమ్మల్ని నిలదీసి లోపల అంటే ఏ రకంగా మీ పెత్తనాన్ని, అధికారాన్ని ఇచ్చేసే ఏర్పాట్లలో కూడా మీ కుతంత్రాలు, కుళ్ళు కుతంత్రాలు మీ పార్టీలో మీకు జరుగుతలేవా అని నేను మేము వ్యక్తిగతంగా అడుగుతున్నాను. మీకుండే సమస్యలు మీకున్నాయి, వ్యక్తిగత సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉండొచ్చు, కులపరంగా సమస్యలు ఉండొచ్చు. కానీ ప్రజాస్వామ్యం ప్రామాణికం, అధికారంలో నిజాయితీ ఉండాలనుకున్నప్పుడు మీరు ఒక రెబల్ ఆర్గనైజేషన్లో, ఒక డైనామిక్ ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని మనం గౌరవించాలి, వ్యవస్థను ప్రేమించాలి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి, గౌరవించాలి, గౌరవించాలనుకున్నప్పుడు తెలంగాణకు ఒకప్పుడు తెలంగాణ పోరాటంతో వచ్చిందే తప్ప ఒక వ్యక్తి తీసుకొస్తే తెలంగాణ రాలేదు. ఏదో ఒక వ్యక్తి విధానం ఉండాలి. కాబట్టి ఆ వ్యక్తి ఎంత స్వార్థం ఉంది, ఎంత నిస్వార్థం ఉంది, ఎంత నిజాయితీ ఉంది అంటే ఇక్కడ కుటుంబ పాలనకే ప్రాముఖ్యత ఇచ్చిన ఆ నాయకుడు కూలాడు, నీళ్ళలో రాలాడు, ఇంకా ఉంటారా ఉండరా అన్న విషయాన్ని నేను ఒక వ్యక్తిగతంగా పార్టీ పరంగా మాట్లాడను. ప్రతి పార్టీలో కూడా రాజీతత్వం ఉంది. రాజకీయ నాయకుల్లో కూడా ఒక పాలసీ, మేము అధికారంలో అన్న కోణంలో మీరు బీసీల కళను అంటున్నారు. బీసీలు కాదు, ముందు బీసీలు రెడ్లు రావులు ఎంతమంది అనేది తెలిస్తే మీరు మిగతా వర్గాలు ఎంతమంది, మైనార్టీలు ఎంతమంది అనే విషయం కాకపోయినా మొత్తానికి బీసీలు అంటే రెడ్లు రావులు అన్న విషయాన్ని ఒక ప్రధానంగా వాళ్ళే ప్రజాస్వామ్యానికి ప్రామాణికంగా అధికారికంగా కనిపిస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు తగ్గించుకోమని అనను. అధికారంలో మీరు ఉండండి, అధికారంలో మీ ఆలోచన విధానాన్ని పెంచుకోండి. కానీ ప్రజాస్వామ్య విలువలను పంచాలి అనుకున్నప్పుడు సామాజిక కోణం, వ్యక్తి కోణం అని కాకుండా ఒక వ్యక్తి ఒక శక్తిగా మారాలనుకున్నప్పుడు వ్యక్తి విధానాలు కాదు, వ్యవస్థ విధానాలే వ్యక్తి, వ్యక్తి విధానాలు వ్యవస్థ అని అనుకున్నప్పుడు దానికి ఒక ప్రామాణికంగా ఉన్నప్పుడు వ్యక్తి పెత్తనాలు కాదు, వ్యవస్థలో నిజాయితీ ఉండాలి, ప్రజాస్వామ్యానికి ప్రామాణికంగా ఉండాలన్నప్పుడు మీరు నేను సూచించేవాడిని కాదు, శాసించేవాడిని అసలే కాకపోవచ్చు. కానీ ఎన్నికలు, మీరు ఎన్నికలకు భయపడుతున్నారు. గ్రామంలో మా పార్టీ వస్తారో అని మీరు గజ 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 అనుకుంటున్నారు. మీ అనుకుంటూ కనిపించకపోవచ్చు. ఈ అంటే ఎన్నికలను మీరు వాయిదా వేశారంటే మీలో భయం ఉంది అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎన్నికలు ముఖ్యంగా మీరు భయపడడం కాదు, ప్రజాస్వామికంలో రాజకీయంలోకి వచ్చేవాడు వస్తాడు, పోయేవాడు పోతాడు. ఎన్ని పార్టీలు మారితే ఎన్ని పార్టీలలో ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని గుర్తు చేసుకుంటే ఒకసారి పార్టీ మారకుండా అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడున్న నాయకులలో, అధికారంలో ఉన్న నాయకులలో ఎవరు కూడా ఎన్ని రకాలుగా పార్టీలు మారాలో మీకు తెలుసు, అందరికీ తెలిసిన సమస్య. కాబట్టి ఇది సమస్య ముఖ్యం కాదు. ఒకే ఒక ప్రామాణికం, ఒకే ఒక ప్రామాణికం ఏమంటే ఎవరు ఎన్ని ఎన్నికలలో జడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, గ్రామ పంచాయతీలు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, జడ్పీ ఇంకా ఎన్నైనా అసెంబ్లీ కావచ్చు, పార్లమెంటు కావచ్చు, ఒక ప్రామాణికం ఉండాలి. ప్రామాణికం నీలో నిజాయితీ ఉందా లేదు అని నేను అనడం కాదు, కానీ ఉండే అవకాశం గతాన్ని పక్కన పెట్టుకుంటే మీరు ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఒక వ్యక్తిగతంగా ఒక డైనామిక్ ఆర్గనైజేషన్లో రేవంత్ రెడ్డి అనే ఒక రాజకీయాన్ని మీరు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు తెలంగాణకు అన్నప్పుడు ఒక ఆదర్శంగా మిమ్మల్ని మేము తీసుకుంటాం. తీసుకోవడానికి మీకు ఉండే సమస్యలు ఎన్నైనా మీకు అంటే సహకరించే వాళ్ళగా మేము తప్పకుండా ఒక వ్యక్తిని నమ్మాలి, ఒక వ్యవస్థను నమ్మాలి, ఒక పార్టీని నమ్మాలి అన్నప్పుడు ఒక పార్టీని మేము నమ్మకపోవచ్చు. ఏ పార్టీ అయినా బీసీలు అని అనడం కానీ మా బీసీల కులగణన కాదు, ముందు రెడ్లు రావుల కులగణన చేయండి. వాళ్ళ తర్వాత ఏబిసిడి కేటగిరీగా అవసరం అనుకుంటే అన్నీ ఒకదానిలో కొలపడం కాదు, కానీ ఒక క్రమశిక్షణ క్రమసంఖ్య అన్న కోణాన్ని గుర్తు చేసుకుంటే ఒక అంటే ఒక ఫిగర్ పెట్టుకోండి. ఈ కులం ఈ లెవెల్లో ఇంతమంది అంటే ఎన్నో కులాలు ఉన్నాయి, కులాలను మనం విభజించలేం, కులాన్ని మనం గుర్తించలేం అని అనుకుంటే గుర్తించాల్సిన అవసరం లేదు, ఏదో ఒక గుర్తింపు ఉండాలి కాబట్టి దానికి ఒక ప్రజాస్వామిక ప్రామాణికం ఉండాలి. కాబట్టి ఆ ప్రామాణిక కోణంలో మీరు తెలంగాణకు ప్రజలకు న్యాయం చేయాలి, ప్రతి వ్యక్తి నావాడు అని మీరు అనుకున్నప్పుడు ముందు మీ రెడ్లందరూ మీరు నిర్ణయం చేసుకోండి, రావులెందరో నిర్ణయం చేసుకోండి. రెడ్లు రావులు నిర్ణయం అయినాక ఆ తర్వాత ఎవరు ఎంతవరకు ఏంటి అన్న విషయాన్ని ప్రామాణికంగా మేము తీసుకుంటాం. అలాగే ఎవరికి ఎంతవరకు న్యాయం చేయాల్సిన అవసరం ఒక జర్నలిస్ట్గా నేను ఎంతగా ఆలోచించినా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఎదుర్కొంటూ ముందుకు పోవడమే ప్రజాస్వామ్య పాలనలో నిజమైన పౌరుడిగా ఒక అంటే గుర్తింపు అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటే నేను కులాన్ని ఏ కులాన్ని కూడా నేను ద్వేషించను, అన్ని కులాలను కూడా నేను ప్రేమిస్తాను అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటే నేను పద్మశాలి కులంలో పుట్టాను కాబట్టి పద్మశాలీల్లో కూడా సమస్యలు ఉన్నాయి, నాయకులు ఉన్నారు, కానీ నిజాయితీ ఉన్న నాయకులు లేరు. కుల సంఘాలు పేరుకే ఉన్నాయి కానీ సంఘాల అవసరం లేదు అనను, కానీ గ్రామ సంఘాలే బలంగా ఉన్నాయి. ప్రాంత సంఘాలు, జిల్లా సంఘాలు, రాష్ట్ర సంఘాలు, దేశ సంఘాలన్నిటి మోసాలు వేషాలతో వాళ్ళ పెత్తనాన్ని చెలాయించుకునే ఏర్పాట్లో ముందు మమ్మల్ని మేము పద్మశాలి పరిరక్షణ సమితి ఆర్గనైజేషన్లో ఒక పరిరక్షణ కమిటీలను మనం గ్రామ స్థాయి, మండల స్థాయి, అసెంబ్లీ పరిధిలో, పార్లమెంటు పరిధిలో ఒక ప్రామాణికంగా తీసుకొని తగిన ప్రయత్నం చేసి ముందు మేము మా పద్మశాలి కులం, నేను కులానికి ప్రాముఖ్యత ఇవ్వకపోవచ్చు, వ్యవస్థకు ప్రాముఖ్యత ఇస్తాను. ఆ బీసీల వ్యవస్థను అంటే ఆ వాళ్లకు అధికారం ఎలా ఉండాలి, ఆలోచన ఎలా ఉండాలి, నిజాయితీలో ఉన్న వాళ్ళు ఎంతవరకు పార్టీ ప్రామాణికం అనుకున్నప్పుడు నామినేషన్ వేసిన వాళ్ళు ఇంట్లో కూర్చుంటే గెలవాలి. వినొస్తుందా వినొస్తుందా అని మళ్ళీ అడుగుతున్నా.
నామినేషన్ వేస్తే ఏ ఏ పదవికి నామినేషన్ వేస్తారని కాదు, గ్రామ పదవికి, గ్రామ పంచాయతీకి కావచ్చు, గ్రామ వార్డుకి కావచ్చు, మనం కింద నుంచి వెళ్ళి లెక్క పెట్టుకుంటే పార్లమెంటు వరకు కూడా ఈ పరిధి ఇంట్లో కూర్చుంటే గెలవాలి. నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటే గెలవాలి. వాడు మొగోడు, వాడు రాజకీయ నాయకుడు, వాళ్ళలో నిజాయితీ ఉంటుంది, నిబద్ధత ఉంటుంది, సేవ చేయాలి వ్యక్తుల కోసం, వ్యవస్థ కోసం అని ఒక గౌరవం ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్నది ప్రజాస్వామ్యం కాదంటే నా దృష్టిలో ప్రజాస్వామ్యం పేరు మీద వ్యవస్థను నడిపించుకుంటూ వస్తున్న నాయకులు, పార్టీ నాయకులకు ఇది ఒక కనువిప్పు కావాలి, కనువిప్పు కావాలి, ప్రజాస్వామ్యానికి ఒక ప్రామాణికం కావాలి, కావాలి, కావాలి అనుకున్నప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎప్పుడైతే మీరు వాయిదా వేశారో మీరు భయపడుతున్నట్టే లెక్క. గ్రామ పంచాయతీ ఎన్నికలు వాయిదా పడడం అంటే గ్రామ వ్యవస్థను మీరు కుంటుపరిచారు అని నేను వ్యక్తిగతంగా భావించడం లేదు, ఒక జర్నలిస్ట్గా వ్యవస్థపరమైన ఆలోచనతో భావిస్తున్నాను. చాలా చెప్పాల్సిన విషయాలున్నా ఒక ప్రామాణిక ఒక ఒకటే ఆధారంగా తీసుకోవాలి కాబట్టి మీరు అక్కడ ప్రధానమంత్రి తన పార్టీని కాపాడుకోవడం, ఇక్కడ ముఖ్యమంత్రిగా మీ పార్టీని మీరు కాపాడుకోవడం అని కాకుండా ఎవరి పార్టీని వారు కాపాడుకోండి, కానీ ఆ పార్టీ పరంగా ప్రజాస్వామిక బద్ధంగా అనుకున్నప్పుడు నామినేషన్ వేసిన వారు ఏ పదవికి కూడా ఎన్నికలు జరిగినా నామినేషన్ వేస్తే ఇంట్లో కూర్చుంటే గెలవాలి. అర్థమైందా? ఒక వాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళు నిజమైన సేవకులు, వాళ్ళు ఏదైనా చేయాలనే ఆలోచన ఉంటుంది, వాళ్ళ ఒక తెగింపు ఉంటుంది, వాళ్లకు చిత్తశుద్ధి ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది. నిలదీసే ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని గల్లబట్టి బయటకు తీసుకొచ్చి నడి బజారు అడిగే అవకాశం ప్రజలకు ఉంటుంది, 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 ఉంటుంది అని చెప్పి ఇప్పటికైనా చెప్పాల్సిన విషయాన్ని నేను ప్రస్తుతం చెప్పాను. ఇంకా ఇక చెప్తూనే ఉంటాను. ఈ చెప్పడంలో పద్మశాలీల ప్రామాణికం మాది ఒక బలమైన వర్గం కాబట్టి, మాది పన్నెండు పదమూడు శాతం ఉన్న వర్గం అని అనుకుంటున్నారు కాబట్టి ఎంత ఉంది ఎంత లేదు అన్నదాన్ని నేను ఒక ప్రామాణికంగా నా చిత్తశుద్ధితో నిర్మాణాత్మకమైన ఆలోచనలో గ్రామ స్థాయి, వార్డు స్థాయి నుంచి వెళ్ళి మండల స్థాయి, అసెంబ్లీ పరిధిలో, పార్లమెంటు పరిధిలో నా ఈ వ్యవస్థను, నా కులాన్ని అని నేను అనను, నా జర్నలిజంలో నాకుండే పరిధిని నిజాయితీ నిబద్ధతతో ఎంతవరకు నేను న్యాయం చేయాలో అంతవరకు న్యాయం చేస్తానో. ప్రజాస్వామిక పాలనా వ్యవస్థకు నేను తగిన ఆధారాలను ప్రభుత్వానికి అందజేయడానికి నా ప్రయత్నం నేను చేస్తాను, చేస్తాను, చేస్తాను అంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై పద్మశాలి, జై జై పద్మశాలి.